అందరినీ ఒకటే అడుగుతున్నానండి, నీవు అక్రమ సంబంధాలు పెట్టుకోవటానికి ఉంటే పెళ్ళెందుకు నీకు? నాకు అర్థం కాదు. నువ్వు పెళ్ళెందుకు చేసుకుంటున్నావు నాకు అర్థం కాదు. పెళ్లి కాకముందు ఇన్ని అక్రమ సంబంధాలు, పెళ్ళి అయిన తర్వాత ఇన్ని అక్రమ సంబంధాలు, పెళ్ళెందుకు బాబు నీకు? పెళ్ళెందుకమ్మా నీకు? పెళ్లిని పాడు చేస్తావు ఎందుకమ్మా? పెళ్లిని పాడు చేస్తావు ఎందుకు నాయన? పెళ్ళి అనేది కమిట్మెంట్తో ఒక్కరితోనే జీవించాలనుకునే వారికి మాత్రమే కదా, నీకెందుకు పెళ్ళి? జాగ్రత్తగా గమనించండి. అలానే ప్రతి ఒక్కటి సమాజంలో చెడిపోవటానికి పరిగెడుతుందంట. ఎంత ఎంతమందికి అర్థమవుతుంది? సమాజం కుళ్ళిపోతుంది, ఫ్యామిలీలేయి అన్ని అక్రమ సంబంధాలే, సిగ్గులేని కుటుంబాలు, సిగ్గు లజ్జ ఏమీ లేకుండా బతికేస్తున్నారు మళ్ళీ. ఎందుకంటే యవనేచ్ఛలను ఆపుకోలేక, యవనేచ్ఛలకు సంబంధించిన జ్ఞానం లేక పెళ్ళిళ్ళు చేసుకొని పెటాకులు చేసుకొని చండాలమైన జీవితాలు గడుపుతూ ఉన్నారు.